ప్రభుత్వం పదే పదే ఏం చెప్తుందంటే, మా GST ఇంత పెరిగింది, వసూలు ఇంత పెరిగాయి కాబట్టి, అంటే ఆర్థిక వ్యవస్థ బాగా ఉంది కాబట్టి GST పన్నులు మేము ఎక్కువగా కలెక్ట్ చేసుకుంటాం, ఎక్కువగా కడుతున్నారు అంటున్నారు. కానీ అంతలో మనం కొంచెం సూక్ష్మంగా వెళితేనండి, పరోక్ష పన్నులు అనేవి అందరూ కడతారు. ఎవరన్నా మీకు మేము పన్ను కట్టేవాళ్ళు, వాళ్ళు పన్ను కట్టని వాళ్ళు అంటే మాత్రం నమ్మద్దు. ఎందుకంటే మీరు బీడీ కొనుక్కున్నా కూడా పన్ను కడతారు మీరు. ప్రత్యక్ష పన్నులు కట్టేవాళ్ళు కార్పొరేట్ ట్యాక్స్ కావచ్చు, లేదంటే వ్యక్తిగత ఆదాయ పన్ను కావచ్చు, కట్టేటువంటి వాళ్ళు చాలా తక్కువ, 1% కూడా ఉంటారు. మీకు ఎప్పుడైతే ప్రత్యక్ష పన్నులు వాటా తగ్గుతూ వస్తుందనంటే మీకు సంపద కలిగినటువంటి వాళ్ళ మీద భారం తగ్గుతుంది అని అర్థం. వాళ్ళకి ప్రభుత్వం వాళ్ళ నుంచి తక్కువ తీసుకుంటుంది. మామూలుగా ఉన్నటువంటి వాళ్ళు పేద వర్గాలు, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, వీళ్ళ మీద పరోక్ష పన్నుల భారం ఎక్కువగా ఉంటుంది, వాళ్ళ నుంచి ఎక్కువ తీసుకుంటుంది. అంటే మరి అసలు మీ పన్ను స్ట్రక్చర్లోనే అసమానతలు పెంచేది ఉంది కదా, తెస్తుంది ఒకటి.
క్రియేట్ చేస్తుంది.
రెండోది, మీరు బాగా ఇప్పటికే డబ్బున్నటువంటి వాళ్ళకి రాయితీలు ఇస్తూ, వాళ్ళు రుణాలు మాఫీ చేస్తూ, వాళ్ళకి పన్ను రాయితీలు ఇస్తూ, వాళ్ళకి production linked incentives PLI scheme ఇస్తూ, ఇవన్నీ చేస్తూ వస్తే వాళ్ళ సంపద పెరుగుతూ ఉంటుంది. ఉద్యోగాలు లేకపోతే వీళ్ళ సంపద తగ్గుతూ ఉంటుంది.
అవును.
ఈ అసమానతకి అది కారణం. మీరు ఒక పక్క దేశంలో ఆకలి లేదు అంటారు. మీరు ప్రపంచ ఆకలి సూచిలో మనం చాలా దిగువన ఉన్నాం. దిగువనున్నప్పుడు ప్రభుత్వాన్ని నడిపేటువంటి పార్టీ, అందులో పెద్దలు కూడా అబ్బాయి ఇదంతా మమ్మల్ని అభాస్ చేయడానికి, మమ్మల్ని అప్రతిష్ట పాలు చేయడానికి చెప్తారు అన్నారు. కానీ అలా అన్న 2 రోజులు 3 రోజులు తిరగకుండానే 81 కోట్ల మందికి మేము ఉచితంగా 5 కిలోల ఆహార ధాన్యాలు ఇస్తున్నాం అన్నారు. ఒకవేళ నిజంగా ఎక్కడా కూడా ఆకలి లేకపోతే, ఇంతమందికి అందరూ కూడా బాగుంటే, అందరూ కూడా శుభ్రంగా భోజనాలు చేస్తూ ఉంటున్నారు, వాళ్ళకి ఆదాయాలు బాగున్నాయి అనుకుంటే 81 కోట్ల మందికి మీరు ఉచితంగా 5 కిలోల ఆహార ధాన్యాలు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
అవును.
అంటే మీరు అంత ఆకలి ఉంది దేశంలోనే చెప్పకనే చెప్తున్నారు, ఒప్పుకున్నారు.